మార్చి 2, 2025న దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో జరిగిన ఐసిసి ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో భారత్ మరియు న్యూజిలాండ్ మధ్య మ్యాచ్లో భారత్ 44 పరుగుల తేడాతో విజయం సాధించింది. భారత్ బ్యాటింగ్. భారత్ మొదట బ్యాటింగ్ చేస్తూ 50 ఓవర్లలో 249/9 స్కోరు చేసింది. క్లాస్ ఆఫ్ ఫీల్డ్ ఫీల్డింగ్తో న్యూజిలాండ్ బౌలర్లు మెరుగైన ప్రదర్శన కనబరిచారు. మ్యాట్ హెన్రీ ఐదు వికెట్లు తీసి అద్భుతమైన బౌలింగ్ ప్రదర్శన కనబరిచారు. న్యూజిలాండ్ బ్యాటింగ్. 250 పరుగుల లక్ష్యాన్ని ఛేదించేందుకు న్యూజిలాండ్ బ్యాటర్లు కృషి చేశారు. కేన్ విలియమ్సన్ అర్ధసెంచరీ సాధించి 61 పరుగులు చేశారు. అయితే భారత స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి అద్భుతమైన బౌలింగ్ ప్రదర్శనతో న్యూజిలాండ్ బ్యాటర్లను కుప్పకూల్చారు. అతను ఐదు వికెట్లు తీసి మ్యాచ్ను భారత్కు అనుకూలంగా మార్చారు. Match highlights. Wicket keeper Rishabh Pant అద్భుతమైన క్యాచ్లతో న్యూజిలాండ్ బ్యాటర్లను పెవిలియన్కు పంపారు. వరుణ్ చక్రవర్తి స్పిన్తో న్యూజిలాండ్ బ్యాటర్లను కట్టడి చేసి ఐదు వికెట్లు తీసి మ్యాచ్ను భారత్కు అందించారు. ఈ విజయంతో భారత్ గ్రూప్లో అగ్రస్థానంలో నిలిచింది మరియు సెమీఫైనల్కు చేరుకుంది.